తీసుకొచ్చిన పార్టీగా టిఆర్ఎస్ దాదాపు పది సంవత్సరాల అధికారంలో ఉంది. అయితే గ్రౌండ్ లెవెల్లో పార్టీ నిర్మాణం సరిగ్గా జరగకపోవటం, కెసిఆర్ దాని మీద పూర్తి శ్రద్ధ తీసుకోకపోవటం, కేవలం అధికారం అనుభవించడం వరకే వీళ్ళు పరిమితం అవడంతో రీసెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో తీవ్రంగా దెబ్బతింది. అయితే పార్టీ నిర్మాణం అట్టడుగు స్థాయిలో, క్షేత్రస్థాయిలో సరిగా లేకపోవడం వల్ల వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరింత ఘోరమైన అవమానం పాలవుతుందని చెప్పి టైమ్స్ నౌ సర్వే చెప్తోంది. టైమ్స్ నౌ సర్వే ప్రకారం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్కి కేవలం మూడు నుంచి నాలుగు సీట్ల మధ్య మాత్రమే వస్తాయని, అదేవిధంగా బీజేపీకి మూడు నుంచి ఐదు సీట్ల మధ్య వస్తాయని చెప్తోంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం బాగా పుంజుకుంది. దా దాదాపు దానికి ఎనిమిది సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఒక్క సీటు ఎంఐఎంకి రావడం అనేది జనరల్గా ఎప్పుడూ జరుగుతూ ఉంది. brs పార్టీ మాత్రం పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరింత దెబ్బతినే ప్రమాదం కనిపిస్తూ ఉంది.